శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అక్టోబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మేషరాశి ఫలితాలని చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అక్టోబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మేషరాశి వారికి సంబంధించి ప్రయాణాలు అకస్మాత్తుగా వాయిదా పడతాయి. వృధా ఖర్చులు తప్పవు. కీలక వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు. కొన్ని పనులలో సన్నిహితుల నుండి నిందలు పడవలసి వస్తుంది. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో సహ ఉద్యోగుల ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు మందగిస్తాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. వ్యయ ప్రయాసలతో కానీ కొన్ని పనులు పూర్తి కావు. అనుకోని ఖర్చులు చేయవలసి వస్తుంది. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. నిరుద్యోగులకు నిరాశ తప్పదు.